ఈరోజు మనం మధ్యమావతి రాగంలో తోಳು తోళ్ళు తోళ్ళు రంగా తోళన్నాడై అని పురందర్ దాస్ వారి కీర్తన అన్నమాట. ఇది దాస సాహిత్య ప్రాజెక్ట్లో నుంచి తీసుకున్న పాట. ఇది సంకీర్తన మంజరి అనే బుక్లోంచి 16వ పాట అన్నమాట. దీన్ని నాలుగో సుత్తులో మనం ప్లే చేసుకుందాం. నాలుగో సుత్తులో మధ్యమావతి యొక్క స్వరాలు చూద్దాం. సా, రీటు, మావన్, పా, నీవన్ అండ్ సా. సరి మా ప ని సా, సా ని ప మరి సా. పాటలోకి వెళ్దాం. తోలు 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 రంగ తోలు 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 రంగ తోళన్నాడై నీలవర్ణన బాలకృష్ణని తోళన్నాడై నీలవర్ణన బాలకృష్ణని తోళన్నాడై. కులయుగరనరెల మగాయగలనిట తోళన్నాడై స్వామి గలిరెంబెందుకు గజ్జలి నలిపుత తోళన్నాడై. కులయుగరనరెల మగాయగలనిట తోళన్నాడై స్వామి గలిరెంబెందుకే గజ్జలి నలిపుత తోళన్నాడై. నిలువిగ నిలుకత వరళి తందిట తోళన్నాడై స్వామి చెల్లువ మక్కల ముద్దు మణికవె తోళన్నాడై. తోలు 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 రంగ తోలు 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 రంగ తోళన్నాడై నీలవర్ణన బాలకృష్ణని తోళన్నాడై నీలవర్ణన బాలకృష్ణని తోళన్నాడై. పూతనియమువల సువన హీరద తోళన్నాడై స్వామి మాతయ పితన అనుగిన మడుహిత తోళన్నాడై. పూతనియమువల సువన హీరిత ತೋಳನ್ನಾಡೈ ಸ್ವಾಮಿ ಮಾತೆಯ ಪಿತನ ಅಣುಗಿನ ಮಡುಗಿದ ತೋಳನ್ನಾಡೈ ಮಾತಯಸ್ಸು ಪಾಲನ ಸಿರತರಿದ ತೋಳನ್ನಾಡೈ ಶ್ರೀ ತುಳಸಿ ಪ್ರಿಯ ನಿತ್ಯ ವಿನೋದಿನಿ ತೋಳನ್ನಾಡೈ. ತೋಳು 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 ರಂಗ ತೋಳು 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 ರಂಗ ತೋಳನ್ನಾಡೈ ನೀಲವರ್ಣನ ಬಾಲಕೃಷ್ಣನೆ ತೋಳನ್ನಾಡೈ ನೀಲವರ್ಣನ ಬಾಲಕೃಷ್ಣನೆ ತೋಳನ್ನಾಡೈ. ಸಜ್ಜನ ಸತ್ಯಕ್ಕೆ ಧರ್ಮವ ನಡೆಸಿದ ತೋಳನ್ನಾಡೈ ಸ್ವಾಮಿ ಅರ್ಜುನ ರಥಕ್ಕೆ ಸಾರಿಜ್ಯ ಮಾಡಿದ ತೋಳನ್ನಾಡೈ. ಸಜ್ಜನ ಸತ್ಯಕ್ಕೆ ಧರ್ಮವ ನಡೆಸಿದ ತೋಳನ್ನಾಡೈ ಸ್ವಾಮಿ ಅರ್ಜುನ ರಥಕ್ಕೆ ಸಾರಿಜ್ಯ ಮಾಡಿದ ತೋಳನ್ನಾಡೈ. ಲಜ್ಜಗೀಡಾದ ದ್ರೌಪದಿ ಕಾಜ್ಯ ತೋಳನ್ನಾಡೈ ಸ್ವಾಮಿ ವಜ್ರ ಪಂಜರ ಪಾಂಡವ ಪ್ರಿಯ ತೋಳನ್ನಾಡೈ. ತೋಳು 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 ರಂಗ ತೋಳು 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 ರಂಗ ತೋಳನ್ನಾಡೈ ನೀಲವರ್ಣನ ಬಾಲಕೃಷ್ಣನ ತೋಳನ್ನಾಡೈ ನೀಲವರ್ಣನ ಬಾಲಕೃಷ್ಣನ ತೋಳನ್ನಾಡೈ. ನಕದ ದಿಮರಣ್ಯ ಕನುದವ ಬಗಿದ ತೋಳನ್ನಾಡೈ ಸ್ವಾಮಿ ಸುಖದಂದಲಿ ಪ್ರಹ್ಲಾದನ ಕಾಜ್ಯ ತೋಳನ್ನಾಡೈ. ವಿಕಳಿದ ಗೆಳಸಿದ ಗೋಪ ಸ್ತ್ರೀಯರ ತೋಳನ್ನಾಡೈ ವಿಕಳಿದ ಗೆಳಸಿದ ಗೋಪ ಸ್ತ್ರೀಯರ ತೋಳನ್ನಾಡೈ ಸ್ವಾಮಿ ಸುಖತೀರ್ಥರ ಪ್ರತಿ ಪುರಂದರ ವಿಠಲ ತೋಳನ್ನಾಡೈ. ತೋಳು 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 ರಂಗ ತೋಳು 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 ರಂಗ ತೋಳನ್ನಾಡೈ ನೀಲವರ್ಣನ ಬಾಲಕೃಷ್ಣನ ತೋಳನ್ನಾಡೈ ನೀಲವರ್ಣನ ಬಾಲಕೃಷ್ಣನ ತೋಳನ್ನಾಡೈ. ತೋಳು తోಳು తోಳು రంగ తోಳು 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 రంగ తోళన్నాడై నీలవర్ణన బాలకృష్ణని తోళన్నాడై నీలవర్ణన బాలకృష్ణని తోళన్నాడై నీలవర్ణన బాలకృష్ణని తోళన్నాడై నీలవర్ణన బాలకృష్ణని తోళన్నాడై. ఇది సాంగ్ అన్నమాట. దీనికి స్వరం చూద్దాం ఒకసారి మనం. తోಳು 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 రంగా అంటే ఇది మధ్యమావతి రాగం. ఇది నీ కింద స్థాయి నీ వస్తుంది అనమాట. సాని సాని సారి సాని రంగా తోಳು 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 రంగా సాని సాని సారి సాని తోళన్నాడై తోళన్నా తోళన్నా సారి సాని సారి సాని నాడై రిమారి సమారి తో తోళన్నాడై తోళన్నాడై డై డై తోళన్నా తోళన్నా సారి సాని తోళన్నా అక్కడ వరకు డై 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 సమారి. తర్వాత నీలవర్ణన బాలకృష్ణనే అంటే రీ సరి సరి ప రీ సరి సరి ప రీ సరి సరి ప నీలవర్ణన బాలకృష్ణనే తోళన్నాడై తోళన్నాడై పామారి సా. అలా మళ్ళీ తర్వాత నెక్స్ట్ నీలవర్ణన సాగదీయాలి కదా, దాని నీలవర్ణన రిమ పమారి స నీలవర్ణన అక్కడ దాకా సాగదీయాలి. నీలవర్ణన నెక్స్ట్ నీలవర్ణన బాలకృష్ణనే ఇక్కడికి మళ్ళీ కిందకి వెళ్ళాలి. నీ నీ బాలకృష్ణ బాలకృష్ణ బాల బాల బాలకృష్ణనే బాలకృష్ణనే అంటే నీ నీ స నీ సరి ప నీ స నీ సరి నీ స నీ సరి ప తోళన్నాడే ప మరి స. అది పల్లవి. చరణంలో ఏంటంటే పా నుంచి స్టార్ట్ అవుతుంది. కులయుగరనరెల మగాయగలనిట అంటే పని పమ పాప పని పమ పాప తోళన్నాడై తోళన్నాడై అంటే మళ్ళీ పా ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామో అక్కడికే రావాలన్నమాట. ఇది ఈ లైను. కులయుగరనరెల మగాయగలనిట తోళన్నాడై అంటే పని పమ ప పని పమ ప మా ప మరి పని ప తోళన్నాడై అంటే పని ప మరి ప మా రి పని ప మరి ప పని ప మరి మని ప తోళన్నాడై పని పని ప మరి పని ప అలా అన్నమాట. స్వామి పాప మళ్ళీ గలరెంబెందుగే గజ్జలి సలిపుత గలరెంబెందుగే అక్కడ వరకు కూడా నీ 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 పానీ నీ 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 గజ్జలి నీ సాని సలిపుత ని పప తోళన్నాడై కిందకు వచ్చేయాలన్నమాట. తోళన్నాడై ఫస్ట్ తోళన్నాడై పా దగ్గర ఎండ్ అయింది. లాస్ట్ సెకండ్ తోళన్నాడే సా కింద సా సా దగ్గర ఎండ్ అవ్వాలి. తోళన్నాడై తోళన్నాడై అంటే పాని పామరి సా థర్డ్ లైన్. నిలువెగ నిలుకద నిలువెగ నిలుకద వరళి తందిట నిలువెగ నిలుకద అంటే పని పమ పాప ప పని పమ పాప వరళి తందిట పని పని నీ సా సా పాని సా సా వరళి తందిట పాని సా సా తోళన్నాడే పైసా దగ్గర ఎండ్ అవ్వాలి. తోళన్నాడే నీ సా నీ పా నీ సా తలవ స్వామి స్వామి అంటే ఇక్కడ సా సా చెల్లువ మక్కల పాని సా సా ముద్దు మాణిక్య ముద్దు మాణిక్యవే నీ సా నీ పాప తోళన్నాడై తోళన్నా తోళన్నా పాసా నీ పా డై డై మాని పా మరి సా అలా ఉంటుందని పాట. దీనికి ఇది మీరు నెమ్మదిగా రాసుకొని ప్రాక్టీస్ చేయండి, ఈజీగానే ఉంటుంది. జై సాయిరామ్.